పట్టణంలో నూతన వైసిపి కార్యాలయం ప్రారంభించిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా సీనియర్ నాయకులు యనమలకృష్ణుడు ప్రజలందరికీ అందుబాటులో ఉండేందుకు పార్టీ కార్యకర్తలకు అండగా నిలవడం కోసం వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం కోసం పార్టీ కార్యాలయం ప్రారంభించామని కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల గడిచినా ఇప్పటివరకు చేసింది ఏమీ లేదని కార్యకర్తలంతా సమన్వయం పాటించి ఐక్యతతో మెలగాలని కూటమి ప్రభుత్వం పరిపాలన రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రజల సమస్యలపై పోరాటం చేద్దామని అప్పటివరకు సమన్వయంతో మెలగాలని అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

ఎన్నికల్లో మైక్ అది పెట్టలేదు పెడదాం మన పార్టీ ఓటమే చెవి చూస్తుంది మళ్ళీ పార్టీ రికార్ అవుతుంది డెఫినెట్ గాని ఎందుకంటే వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి ప్రజలు వాళ్ళకి వేయడం జరిగింది చూస్తానే ఉన్నాం మూడో నెల వస్తుంది ప్రజెంట్ అయితే ఏమీ చేయలేదు కానీ వాళ్ళకి కూడా సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ప్రభుత్వం మీద ఎందుకు చేయరని చెప్పేసి ప్రశ్నించి పరిస్థితి తీసుకుంటాం చేయిందాం కూడా దగ్గరుండి ఎవరు పెన్షన్లు తీసుకుని తీసేసినా అందరూ కలిసి పోరాడదాం ఖచ్చితంగా ఎందుకంటే అపోజిషన్లో ఉన్న నాయకుడు మంచి చెడ్డ ఉన్న నాయకుడు కాదు బయటికి నాకు మంచి మాటలు చెప్పిన కషాయి మనస్తత్వం ఖచ్చితంగా అందరూ ఐక్యంగా ఉండి మన కార్యకర్తలు అందరూ ఐక్యంగా ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా కృష్ణ గారు ఉన్నారో మొత్తం అందరూ ఉన్నారు మన గారు ఉన్నారు రమణ గారు ఉన్నారు అందరూ ఐక్యమత్యంగా పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక ఒక ఆఫీస్ ఒకటి మనం పెట్టుకోవడం జరిగింది మంచి ఆఫీస్ ఇది నూతన కార్యాలయం ఖచ్చితంగా తిరుచినోళ్ళు కంపల్సరీ ఇక్కడ పది నిమిషాలు గడపడానికి ప్రయత్నం చేయాలి నేను కూడా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అందుబాటులో ఉంటాను ఇక్కడ ఒక గంట రెండు గంటలు అందుబాటులో ఉంటాను ఊర్లో ఉంటుంది ఖచ్చితంగా అందరూ కలిసి మనిషి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఏ కార్యక్రమం ఉన్నా నేను అందుబాటులో లేకపోయినా కృష్ణ గారని రామణ్ గారని గారని మన నాయకులు అందరూ అందుబాటులో ఉంటారు మనందరూ ఒక పార్టీ అందరూ కలిసి మళ్ళీ కష్టించి మళ్ళీ పార్టీ మనం అధికారంలో తీసుకురావాలి రానున్న ఐదు సంవత్సరాల్లోనే ప్రజెంట్ వాళ్ళకి టైం ఇస్తాం ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళకి టైం ఇస్తాం ఏం చేస్తారో ఎలా చేస్తారో చూద్దాం ఖచ్చితంగా ఓకే థ్యాంక్ యూ